అని చెప్పారు.
సుషుప్తి అంటే ఎగ్జాక్ట్ మీనింగ్?
మన గాఢ నిద్ర అవస్థకే సుషుప్తి అని పేరు పెట్టారు. ఈ మెలకువలోని అంటే మనకి అవన్నీ శ్లోకాలు చెప్పింది తెలుసుకుంటే ఎక్కువ టైం పడుతుంది అనుకోండి, దాని మీనింగ్స్ తెలుసుకుందాము. మెలకువ అనే దాంట్లోని జాగ్రత్త స్థానం సప్తాంగో ఏకోనవింశతి ముఖ అంటూ ఆ శ్లోకం జాగ్రత్త స్థానం గురించి వర్ణించబడింది. అన్నీ కాకపోయినా ఆ సప్తాంగాలు ఏంటి అనేది తెలుసుకుంటే మెలకువ గురించి మనం తెలుసుకోవచ్చు. జస్ట్ ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం వన్ బై వన్. మెలకువలో సప్తాంగాలు ఉన్నాయంట. ఏంటవి అంటే ఇప్పుడు మనకి ఊర్ధ్వలోకాలు, స్వర్గలోకం, నరకలోకం, ఇలా కొన్ని లోకాలు చెప్తారు కదా, బ్రహ్మలోకం, ఇంద్రలోకం, ఇలాగా అలాంటివన్నీ, లేదా సూర్యుడు, గ్రహాలు, ఇలాంటివన్నీ కూడా మనకి అది దైవిక ప్రపంచం అని చెప్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న జగత్తంతా, ఈ మనుషులు, భవనాలు, జంతుజాలాలు, వృక్షజాలం, ఇవన్నీ కనిపిస్తున్నదంతా అది భౌతిక ప్రపంచం, రెండో ప్రపంచం. మన లోపల ఉంటుంది కామక్రోధాది అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు, ఇవన్నీను, అది ఆధ్యాత్మిక ప్రపంచం. ఈ మూడు ప్రపంచాలు ప్లస్ ఈ దేశ భావన అంటే ఒక ప్రదేశం సంబంధించి, ఇది ఇండియాలోని లేదా తెలంగాణ రాష్ట్రం లేదా హైదరాబాద్ జిల్లా, అమీర్పేట, ఇట్లాగా ఒక ప్రదేశానికి సంబంధించిన విషయాన్ని దేశ భావన, స్పేస్ కాన్సెప్ట్ అనేది నాలుగోది అంగం. టైం కాన్సెప్ట్, కాలభావన అంటే ఇప్పుడు ఎన్నో సంవత్సరం, ఏ నెల, ఏ రోజు, ఏ వారం, ఇది ఇప్పుడు ఏ టైం అయింది, ఇదంతా తెలియజేసేది కాలభావన. మళ్ళీ ఆరోది కార్యకారణ సంబంధం. అంటే ఇప్పుడు ఇది జరుగుతున్నది అంటే ఎందుకోసం, అందరికీ కొన్ని విషయాలు అందజేయడం కోసం, అలాగ ప్రతి కార్యానికి ఒక కారణం ఉంటుంది అనేది ఈ ఆరు అంగాలుగా చెప్తారు. ఈ ఆరిటిని గ్రహించేది నేను ఏడో అంగం అని చెప్తారు. అది దైవిక ప్రపంచం, అది భౌతిక ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం, దేశ భావన, కాలభావన, కార్యకారణ సంబంధం, నేను అనేవి సప్తాంగాలు ఈ మెలకువలో ఉన్నాయి అని. ఇవి కాక ఇంకేమైనా ఉన్నాయంటారా?
మెలకువలో ఉన్నాయి. నిద్రలో ఇవన్నీ ఏమీ లేవు కదా?
అదే ఇది ఇక్కడ ఇవి కాక ఇంకేమైనా ఉన్నాయంటారా?
లేవు.
అన్నీ ఇందులోనికే వచ్చేస్తాయి కదా. ఓకే, ఇప్పుడు కళ గురించి వెళ్దాం, రెండో స్థాయి. కళలోని ఇప్పుడు ఈ చెప్పుకున్న ఈ ఏడు అంగాలు ఉన్నాయా లేవా?
ఉన్నాయి, కానీ నేను అనేది ఉంది, కాకపోతే మెలకు అనేది ఉండదు.
మెలకువ ఉండదు. మెలకువ అందుకే దీన్ని ఇక్కడ నేనుకి విశ్వుడు అని అంటారు.
ఈ విశ్వాన్నంతటినీ పూర్తిగా అనుభవిస్తున్నవాడు. అందుకే దీన్ని ఆ అని పూర్తిగా తెరుచుకున్న దానిగా, ఈ విశ్వాన్నంతటినీ పూర్తిగా అనుభవిస్తున్నట్లుగా విశ్వుడు అని పెట్టారు. అక్కడ అధిదైవిక, అధిభౌతిక, ఆధ్యాత్మిక, దేశభావన, కాలభావన, కార్యకారణ సంబంధం అన్నీ ఉన్నాయి. అక్కడ నేను వేరేగా ఉంది, ఇది మెలకు లేదు కాబట్టి అక్కడ ఉన్న నేను అక్కడ ఉంది కదా నేను, మరి ఆ నేను ఈ నేను ఒకటే అవుతామా?
ఒకటే కానీ రెండుగా ఉంటుంది.
<laughs> అంటే ఒకటే అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయికి ఏదో యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు కట్టు కట్టేసి పడుకోబెట్టేశారు, మత్తు మంది ఇచ్చేసి. ఆ అబ్బాయికి కల వచ్చింది.
హ్మ్.
కళ్ళలోనేమో తను ఫుట్బాల్ గేమ్లోని నేషనల్స్లోని పార్టిసిపేట్ చేసి ఫస్ట్ వచ్చాడు, విన్నర్స్ అయినట్టుగా కల వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఆ నేను ఈ నేను ఒకటేనా వేరైనట్ట?
హ్మ్.
మరి ఇక్కడ పడుకుని ఉన్నాడు కాలు విరిగిపోయి, అక్కడేమో ఫుట్బాల్లో విన్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. ఇది జాగృతంలో శరీరావస్థతో కూడిన నేను. అది మానసిక అవస్థతో కూడిన నేను.
మొత్తానికి ఆ నేను ఈ నేను వేరు వేరే కదా, ఒకటి కాదు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది కళలోని అక్కడ ఈ ఏడు అంగాలు ఉన్నట్టే.
హ్మ్.
కాకపోతే తేడా ఏంటంటే ఈ నేను వేరు, ఆ నేను వేరు.
ఆ! నేనే.
ఇక్కడ మొత్తం విశ్వాన్ని అనుభవిస్తున్నవాడు కాబట్టి విశ్వడు అని, దీని యొక్క సూక్ష్మ భాగమే కదా అనుభవిస్తున్నవాడు కాబట్టి తైజసుడు, తైజసు స్వరూపంగానే ఉంటాడు కాబట్టి తైజసుడు అని పేరు పెట్టారు మన మహర్షులు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మీరు అన్న గాఢ నిద్రకి తీసుకుంటే అక్కడ ఏమేమి ఉన్నాయి ఈ ఏడిట్లో?
హ్మ్. ఏడు లేవు.
ఏడు లేవని ఎవరికి తెలిసింది?
నేనుకు తెలిసింది. అంటే ఆరు లేవు. ఏడోది ఒక్కటే ఉంది.
వెరీ గుడ్ అండి, మీరు ఇంతమందికి ఇంటర్వ్యూ చేస్తున్నారు అంటే మీరు అంత గొప్పవాళ్ళు కాబట్టే. నేను అనేది మాత్రం ఉండబట్టే ఈ ఆరు లేవన్న విషయం తెలుసుకుంటున్నాం.
హ్మ్.
అయితే ఒకటి అక్కడ ఉండగా తెలుస్తుందా? మరి మనం అక్కడ ఉండగా ఈ శరీరం మనసు ఇవేమీ లేనట్టే కదా.
హ్మ్.
ఇంకా ఈ ఆరు లేవు అంటే ఇవేమీ లేనట్టే.
హ్మ్. అంటే అది మళ్ళీ జాగృతిలోకొచ్చినప్పుడే ఆ సుషుప్తిని అనుభవించాము అనే అవగాహన మళ్ళీ జాగ్రత్తలో ఈ ఆరు వచ్చినప్పుడే ఆడ ఆరుటిని కోల్పోయాము అనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఇవి వచ్చాక అప్పుడు విశ్లేషణ చెయ్యడానికి అవకాశం వచ్చి విశ్లేషణ చేస్తే అవేవి లేవు అక్కడ అనేది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి బ్రహ్మ సత్యం జగన్ మిథ్య అంటే మనం ఒప్పుకోగలమా?
హ్మ్.
అన్నీ కనిపిస్తున్నాయి, మిథ్య అంటే ఎలాగా అంటాం.
హ్మ్.
కానీ అది మనకి ఒక క్లూ ఇచ్చినట్టుగా ఇవ్వబడింది గాఢ నిద్రావస్థ అనేది.
హ్మ్.
పజిల్స్కి క్లూ ఎలాగో అలాగ మనకి అలాంటిది బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేది ఉంది అని ఒక క్లూ ఇవ్వబడింది.
హ్మ్.
అయితే అక్కడ ఉండగా మరి దాని లక్షణాలు తీసుకుంటే మరి అది సత్యమా అసత్యమా? నేను ఉంది కదా, తను తన స్వరూపంలోనే ఉంది, శరీరం ఇంద్రియాలు ఏం లేవు అక్కడ. కాబట్టి సత్యంగా ఉందా అసత్యమా?
సత్యంగానే.
సత్యమే కదా.
హ్మ్.
మరి అది గ్రహిస్తుందా లేదా?
గ్రహిస్తుంది.
ఏమీ లేదనే విషయం చెప్పగలుగుతున్నాం కదా. కాబట్టి గ్రహిస్తున్న జ్ఞానం ఉంది కాబట్టి చైతన్యమే. ఓకే, ఇంకా మరి మనకి మెలకువలోని ఆనందం కావాలనుకోండి. ఆనందం కావాలంటే ఇప్పుడు ఒక టీవీ చూస్తే నాకు ఆనందం అంటే అక్కడ ఏటేటి ఉండాలి? టీవీ అనే ఒక విషయం ఉండాలి, టీవీ చూడాలి అనే కోరిక ఉండాలి, మనం చూసే ఈ కళ్ళు అనే ఇంద్రియాలు చక్కగా పనిచేయాలి. అంటే ఆ ఇన్ఫెక్షన్ వచ్చినోడు ఉన్నాడు అనుకోండి, వాడి కళ్ళు తెరిచి చూస్తేనే కళ్ళు మండిపోతున్నాయి. అలాంటప్పుడు టీవీ ఆనందాన్ని ఇస్తుందా? ఇవ్వదు. కాబట్టి ఈ మూడు ఉంటేనే ఆనందంగా ఉండగలడు. టీవీ లేకపోతే ఆనందంగా ఉండగలడా? ఇంద్రియం లేకపోయినా ఆనందంగా ఉండగలడా? టీవీ చూడాలని కోరిక లేదు, వాడు బాగా అలసిపోయి వచ్చాడు పడుకుని పోదాం అనిపిస్తుంది, నీకు ఆనందం కదా టీవీ చూడంటే, ఆనందించగలడా? లేదు. కాబట్టి వాడు ఆనందంగా ఉండాలి అంటే ఈ మూడు ఉండాలి ఏ విషయంలోనైనా, ఈ మెలకువలో ఉన్నప్పుడు కదా. ఏమైనా డౌట్ ఉందా?
డౌట్ లేదు.
విషయం ఉండాలి, కోరిక ఉండాలి, ఇంద్రియం ఉండాలి. మరి ఈ మూడిట్లో ఏదైనా అక్కడ ఉందా గాఢ నిద్రలో?
లేదు.
ఏమీ లేదు కదా, ఈ మూడు లేవు.
హ్మ్. హ్మ్.
మరి ఆనందం ఎక్కడి నుండి వచ్చింది? అక్కడ ఏటున్నది?
హ్మ్. నేను అనే స్ నిజస్వరూపం ఉన్నది కాబట్టి, ఆ నిజస్వరూపమే ఆనంద స్వరూపం కాబట్టి, అది నేను తెలుసుకున్నాను కాబట్టి, దానితో నేను మమేకమై ఉన్నాను కాబట్టి, ఆ ఆనందం అక్కడి నుంచి డౌన్‌లోడ్ అయ్యి వస్తుంది.
Very good. <chuckles>
మనం నిద్రపోయినప్పుడు కూడా అదే కదా జరిగేది.
అవును అవును.
ఆ ఆనందాన్ని కొంత టచ్ చేసి లేచొచ్చేసి ఉదయాన్నే ఫ్రెష్‌గా ఉన్నామంటాం. ఆ!
మన సెల్ ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఛార్జ్ చేసుకున్నట్టుగా మన అసలు స్వరూపంలో మనం ఉండబట్టి అక్కడ ఆనందంగా ఉన్నాము అంటే ఏమీ లేకపోయినా, ఈ మూడుట్లో ఏవి లేకపోయినా ఆనందం అనే ఉన్నామంటే నేను మాత్రమే ఉంది కాబట్టి ఆ నేను లక్షణమే ఆనందం అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది కదా.
ఆ!
కనుక నేను అంటే సత్ చిత్తు ఆనంద స్వరూపమే అనే విషయాన్ని మనకి గాఢ నిద్ర స్పష్టంగా అందజేస్తుంది. అయితే ఒకటి <chuckles> ఏంటి అంటే, ఇందాకలా అనుకున్న విధంగా మెలకువలోని ఆ అబ్బాయి గురించి చెప్పుకున్నామే, సమ్మోహనంలో ఉన్నప్పుడు రెండు దోషాలు ఉన్నాయి, అగ్రహణము అన్యథాగ్రహణం అని చెప్పినట్టుగా ఇక్కడ మనకి మెలకువలో ఉన్నప్పుడు ఆ రెండు దోషాలు ఉన్నాయి. మనం సచ్చిదానంద స్వరూపం అనే విషయం గ్రహించకపోవడం అనే అగ్రహణం ఉంది మనం, కానీ ఈ శరీరేంద్రియాదులు అనుకునే అన్యథాగ్రహణం కూడా ఉన్నది ఇక్కడ. ఈ రెండు దోషాలు ఉన్నాయి. మరి కళలోని ఈ రెండు ఉన్నాయా లేవా?
కలలో ఉన్నాయి.
ఈ రెండు ఉన్నాయి కళలోని.
హ్మ్. హ్మ్.
గాఢ నిద్రలోనూ రెండు లేకపోవడం అంటే మనం అక్కడ ఉండగా మనం సచ్చిదానంద స్వరూపాన్ని గ్రహించగలుగుతున్నామా?
ఈ రెండు లేవు. లేదు. కానీ తు
కాబట్టి అగ్రహణం అనే దోషం ఒక్కటి ఉంది, అన్యథా గ్రహణం మాత్రం లేదు.
హ్మ్. ఆ! లేదు.
అందుకే మన మహర్షులు చక్కగా ఆ స్థితిని బట్టి ఇక్కడున్న నేనుకేమో విశ్వడు అని పెట్టారు, కలలో ఉన్న నేనుకేమో తైజసుడు అని పెట్టారు. ఆ గాఢ నిద్రలో ఉన్న వ్యక్తి ప్రజ్ఞ కలవాడు, ఒక దోషమే కదా ఉంది, ఒక దోషం లేదు కదా, కాబట్టి ప్రాజ్ఞుడు అని పేరు పెట్టారు అక్కడున్న నేనుకి.
హ్మ్. ఆ! హ్మ్. అంటే ఇది మెలకువగా ఉండి ధ్యాన స్థితిలో ఆ రెండిటిని వదిలేసి ఎవడైతే ఉంటాడో వాడు తుర్య స్థితిని పొందినవాడు.
అంతే అంతే.
అంటే
అంటే గాఢ నిద్రలో మనం అక్కడ ఉండగా మనం సచ్చిదానంద స్వరూపం తెలుసుకోవట్లేదు, కానీ ఉన్నది ఆ స్థితిలోనే.
హ్మ్.
మెలకు వచ్చాక విశ్లేషణ చేస్తే తెలుస్తుంది, కానీ అక్కడ ఉండగా గ్రహించకపోవడం అనే దోషం ఉంది కదా, ఆ దోషం కూడా లేకుండా మనం మెలకువలో ఉండగానే ఆ స్థితిని తెచ్చుకున్నాం అనుకోండి, అదే తురీయము, అదే నాలుగో అవస్థ.
హ్మ్. హ్మ్.
దాని గురించి మనకేమో భూర్భువ సువహ, భూలోక భువర్లోక సువర్లోకాల కన్నా ఉత్కృష్టమైనటువంటి సవితాలోకం పొందడానికి నాకు ప్రసాదించమని భర్గోదేవుని ధ్యానిస్తున్నాను అని చెప్పడం జరిగింది. అయితే దాని గురించి కూడా ఇంకా కొంచెం బాగా అవగాహన రావడానికి గురించి ఇంకొంచెం విశ్లేషణ చేసుకోవచ్చు. అంటే <laughs> ఇప్పుడు మీరు మెలకువలోని విశ్వడు, కలలో ఉన్నవాడిని తైజసుడు, గాఢ నిద్రలో ఉన్నవాడిని
చెప్పండి. హ్మ్.
ప్రాజ్ఞుడు అనే పేర్లు పెట్టాం కదా. మరి దానికి ఇంకా సింపుల్గా మనకి ఈజీగా అర్థం అవ్వడానికి ఇక్కడ ఉన్న ఇది ఏ అని, కలలో ఉన్నవాడిని బి అని, గాఢ నిద్రలో ఉన్న నేనుని సి అని పేర్లు పెట్టుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇందాక మీరు చెప్పారు కదా, ఇక్కడున్న నేను వేరు, కలలో ఉన్న నేను వేరు, గాఢ నిద్రలో ఉన్న నేను వేరు వేరే అవుతాం.
హ్మ్.
ఈ ముగ్గురు ఒకటి అవ్వదు. నేను కల్లోకి వెళ్ళేసరికి మెలకు కానీ గాఢ నిద్ర కానీ ఉంటున్నదా? గాఢ నిద్రలోకి వెళ్ళేసరికి మెలకు కానీ కల కానీ ఉంటుందా?
హ్మ్.
మెలకుకి వచ్చేసరికి కల కానీ గాఢ నిద్ర కానీ ఉంటుందా?
హ్మ్. ఉండదు.
ఉండట్లేదు.
హ్మ్.
ఒక అవస్థ ఉన్నప్పుడు ఇంకో రెండు ఉండట్లేదు.
హ్మ్.
కాబట్టి ఒక అవస్థలో ఉన్నవాడికి మిగిలిన రెండింటి గురించి తెలుసుకునే అవకాశమే లేదు కదా.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్లోని sixth class, seventh class, eighth class అవుతున్నాయండి. సిక్స్త్ క్లాస్లోని ఇంగ్లీష్ సారు పోయమ్స్ చెప్తున్నారు, అప్పు చెప్పిన వాళ్ళకేమో క్లాప్స్ కొట్టిస్తున్నారు, వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు.
హ్మ్.
సెవెంత్ క్లాస్లోని తెలుగు క్లాస్ అవుతోంది, వాళ్ళు పద్యాలు చెప్తున్నారు, ఆ పద్యాలు అప్పచెప్పిన వాళ్ళకి ఆవిడ ప్రైజ్లు ఇస్తున్నారు, వాళ్ళు చాలా ఆనందోత్సాహాలతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎయిత్ క్లాస్లోని మ్యాథ్స్ టీచరు లెక్కలు చెప్తున్నారు, తప్పులు చేస్తే బెత్తం పట్టుకుని కొడుతున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు అలా జరుగుతున్నాయి. ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో ఉన్న వాళ్ళకి సెవెంత్ క్లాస్లో ఏం జరుగుతుంది, ఎవరున్నారు అని కానీ, ఎయిత్ క్లాస్లో ఎవరున్నారు, ఏం జరుగుతుంది అనే విషయాలు కానీ తెలియడానికి అవకాశం ఉందా?
లేదు.
సెవెంత్ క్లాస్ వాళ్ళకి సిక్స్త్ క్లాస్ గురించి ఎయిత్ క్లాస్ గురించి తెలిసే అవకాశం ఉందా?
లేదు.
ఎయిత్ క్లాస్ వాళ్ళకి సిక్స్త్ గురించి సెవెంత్ గురించి తెలిసే అవకాశం ఉందా?
లేదు.
మరి మూడిటి గురించి తెలుసుకోవాలంటే ఎవరికి సాధ్యం?
ఆ టీచర్కి సాధ్యం.
హెచ్ఎం గారు రౌండ్స్కి వచ్చారంటే వాళ్ళకి సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో ఏం జరుగుతున్నాయి, ఎవరున్నారు అనే విషయం ఆ బయటనున్న వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది కదా. మరి అతనికి ఇక్కడున్న ఆనందోత్సాహాలు కానీ అక్కడున్న బాధలు కానీ ఆయనకేమైనా అంటుతాయా?
అంటావు.
ఆయనకేం అంటవు కదా. ఇప్పుడు మన కథలోకి వద్దాం. ఇక్కడ మనం ఒక అవస్థ ఉన్నప్పుడు ఇంకో అవస్థ లేదు కాబట్టి ఒక అవస్థలో ఉన్న వ్యక్తికి ఇంకా మిగిలిన రెండిటి గురించి తెలిసే అవకాశం లేదు అనేది చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఎలాగైతే సిక్స్త్ సెవెంత్ ఎయిత్
అవ అవస్థల్లో ఉన్న వ్యక్తికి తెలియదు, అవస్థాత్రయానికి బయట ఉన్న వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది.
అవును. నిజానికి మరి ఇంకొక ప్రశ్న, మనం జగత్తులో ఉన్నామా, జగత్తు మనలో ఉందా? మామూలుగా
జగత్తు మనలోనే ఉంది అనేది ఒక కోణం.
<chuckles>
బ్రహ్మ సత్యము అని తెలుసుకున్న వాడికి జగత్తంతా నేనే వ్యాపించి ఉన్నాను అనేది.
కానీ ఒక సామాన్య మానవుడిగా చెప్పండి, ఎవరు అందరి అనేది సామాన్య మానవులు అందరూ అనుకునే విషయమే కదా, ఈ జగత్తులో నేనున్నాను అనేసి.
జగత్తులో నేనున్నాను అని
మరి అలాంటప్పుడు ఈ జగత్తు లేకపోతే మనం ఉంటామా?
ఉండవు.
ఉండం కదా. మరి అది అసలు సత్యం ఏంటి అనేది ఇప్పుడు మనం ఇంకో కోణంలో ప్రయత్నం చేస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు ఈ మెలకు ఉన్నప్పుడు కల లేదు, గాఢ నిద్ర లేదు. ఆ కల వచ్చేసరికి ఇది పోతుంది, గాఢ నిద్రలోకి వెళ్ళేసరికి రెండు పోతున్నాయి. అందులో ఇది పుట్టేసరికి అది చస్తుంది, ఇది చచ్చేసరికి అది పుడుతుంది. అందుకే ఈ జగత్తుకి ఈ మూడింటిని జగత్ అనే పేరు పెట్టారు మన మహర్షులు. చెప్పాను కదా, ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది. జ అంటే పుట్టేది, గత్ అంటే గతించేది, పుట్టేది చచ్చేది, పుట్టేది చచ్చేది. కళ్ళలోకి వెళ్ళేసరికి ఇది చచ్చిపోతుంది, అది పుడుతుంది. గాఢ నిద్రలోకి వెళ్ళేసరికి ఇవి రెండు చచ్చిపోతున్నాయి, అది పుడుతుంది. కాబట్టి ఈ మూడింటిని మూడు జగత్తులు అని చెప్తారు. ఇప్పుడు వరకు తెలుసుకున్నది ఒకటి ఉన్నప్పుడు ఇంకొకటి లేదు కాబట్టి ఒక దాంట్లో ఉన్న వ్యక్తికి నేనుకి ఇంకా మిగిలిన రెండింటి గురించి తెలుసుకునే అవకాశం లేదు. ఎలా అయితే ఒక క్లాసులో ఉన్న వాళ్ళకి మిగిలిన రెండు క్లాసుల్లో విషయాలు తెలియదు అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటి అంటే, మెలకువలో ఉన్నవాడిని ఏ అని, కల్లో ఉన్నవాడిని బి అని, గాఢ నిద్రలో ఉన్నవాడిని సి అని పేర్లు పెట్టుకున్నాం కదా సింపుల్గా. అయితే మీరు ఏ అవుతారా, బి అవుతారా, సి అవుతారా?
ఈ మూడింటి దాటి డి అవుతా.
Very good. <chuckles> అందుకే మీరు బ్రిలియంట్ అండి. మీరు అడిగేవారిగా ఉన్నారు, మేము చెప్పేవారిగా ఉన్నాం. మరి ఒకరికి ఇంకోళ్ళ గురించి తెలియదు కాబట్టి మూడు కాము అనే విషయం ఖచ్చితం.
ఆ! మూడిట్లో ఉంటే స్టూడెంటో, టీచర్‌గానో ఉంటాం.
ఉంటాం
ఈ హెచ్ఎం అయిపోతే మూడిటిని చూడొచ్చు గదా!
కాబట్టే మనకి మరి మూడిటి గురించి తెలుస్తున్నాయి కదా.
హుహు.
ఇందాక మిమ్మల్ని అడిగినప్పుడు కళ్ళలోనే ఏమేమి ఉన్నాయంటే చెప్పగలిగారు, గాఢ నిద్రలో ఏమేమి ఉన్నాయంటే చెప్పగలిగారు.
హుహు.
అంటే మూడిటి గురించి మీకు తెలుస్తున్నాయి.
హ్మ్.
అంటే మూడు దగ్గరలో మీరున్నట్ట లేనట్ట, మూడిటిని చూడగలుగుతున్నట్టే.
ఉన్నాను.
కాబట్టి అన్ ఎప్పుడు మీరున్న వాళ్ళే కాబట్టి మీరు డి అవుతారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ డి అనేది సత్యమా అసత్యమా?
సత్యం. సత్యమే.
సత్యమే,
ఆహ్, ఆనంద స్వరూపమే. సత్యమే. అదే సచ్చిత్ చైతన్యము.
చైతన్యము.
అదే సచ్చిత్ ఆనంద.
మూడిటి గురించి తెలుస్తుంది కాబట్టి చైతన్యమే.
హ్మ్. హ్మ్.
కాబట్టి డి అనేది మనము, మన లక్షణాలే సత్తు చిత్తు ఆనందము.
ఆనందము.
ఆ డిగా ఉండడానికి చేసే ప్రయత్నమే ధ్యానం.
హ్మ్. హ్మ్.
అది మెలకువలోనే గాఢ నిద్రలో ఉన్న స్థితిని తెచ్చుకోగలం.
ఆ!
అంటే ఈ శరీరేంద్రియాదులు గాఢ నిద్రలో ఎలాగైతే ఏమీ లేదో, శరీరం ఏమీ లేదో, నేను మాత్రమే ఉంటున్నానో అలాంటి స్థితిలో ఉండేదే ధ్యానం.
హుహు. హ్మ్.
అదే తురియ స్థితి.
హ్మ్.
అలాంటి స్థితిని మనం ఈ పొందడానికే యోగం అనేది ప్రాక్టికల్గా తీసుకెళ్ళిపోతుంది.
హ్మ్.
నియమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార తర్వాత వచ్చేది ధారణ ధ్యాన సమాధులు అనేసి. ఈ ధారణ అనేది మనం ధరించిన తర్వాత చేసేదే ధ్యానం. అప్పుడు ఆ చైతన్యంతో మనం కలిసి ఉంటా ఉండడం అనేది చేస్తాం అన్నమాట. అప్పుడు క్రమంగా చెప్పాను కదా, మూడు ఉంటాయి ధ్యానంలో, ధ్యానము ధ్యాత ధ్యేయము అనేది. ఆ మూడు మైనస్ వన్ వన్ అయిపోతున్నాయి ఇక్కడ. అలా మనం చైతన్యంతో కలిసి ఉండడం అనేది చేస్తూ ఉంటే క్రమంగా మనం చైతన్యంగా మారిపోవడం అనేది మారిపోయి మనం మాత్రమే ఉంటాం. అదే మహర్షులు చెప్పిన ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, ఉన్నదంతా ఒకటే, రెండవది లేదు అనే స్థితిలో మనం ఉంటాం అన్నమాట. అదే సమాధి స్థితి అంటారు, దాన్నే తురి అవస్థ అని కూడా అంటారు. ఆ స్థితి పొందినప్పుడు మనకి ఇంకా స్పష్టంగా తెలిసిపోద్ది. అప్పుడు ఇంకా నువ్వు సచ్చిదానందం అని ఎవరు చెప్పక్కర్లే, ఓ ఆ స్థితే నేను, నేను అదే అనే విషయాన్ని స్పష్టంగా గ్రహించగలుగుతాం అన్నమాట. అది గ్రహించి దాన్ని ఆచరణలో పెట్టడానికే మా గురుదేవులు అనుష్ఠాన యోగ వేదాంతం చెప్పాను కదండి. వేదాంతం అంటే జ్ఞాన, ఈ జ్ఞానం, ఈ ప్రపంచిక జ్ఞానం అంతమైపోయినప్పుడు అని. మరి అక్కడ ఇంకేమీ లేదు కదా, అప్పుడు ఉండేదే ఆ ఏకమేవ అద్వితీయంలో నేను మాత్రమే ఉంటాను, అదే వేదాంత స్థితి. ఆ స్థితిని అనుష్ఠానంలో పెట్టడమే అనుష్ఠాన యోగ వేదాంతం అని గురుదేవులు చెప్పిన మార్గం.